అనంతపురం జిల్లా తెలుగు భాష అమ్మ వంటిదని, అలాంటి భాషను మరవకూడదని గుత్తి మహర్షి విద్యా వికాస్ పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి మరియు తెలుగు ఉపాధ్యాయురాలు శశికళ పేర్కొన్నారు. శనివారం మహర్షి విద్యా వికాస్ పాఠశాలలో హెచ్ఎం జ్యోత్స్న ఆధ్వర్యంలో గిడుగు వెంకటరామమూర్తి 162వ జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా గిడుగు వెంకటరామమూర్తి చిత్రపటానికి పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహర్షి విద్యా వికాస్ పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ మరియు తెలుగు ఉపాధ్యాయురాలు శశికళ మాట్లాడుతూ తెలుగు భాష ఉద్యమానికి గిడుగు వెంకటరామమూర్తి ఎంతో కృషి చేశారన్నారు. నిత్య వ్యవహారిక భాషలో పాఠ్యాంశాలు ఉండాలని పోరాడి తెలుగు భాషకు జీవం పోసిన గిడుగు రామ్మూర్తి పంతులకి తెలుగు జాతి ఎప్పటికీ రుణపడి ఉంటుందని వారు పేర్కొన్నారు. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా పాఠశాల విద్యార్థులు వేసిన గిడుగు వెంకటరామమూర్తి వేషధారణ ఎంతగానో ఆకట్టుకుంది. పాఠశాలలో విద్యార్థులు వేసిన వివిధ రకాల వేషధారణలతో చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు పాఠశాల యాజమాన్యం బహుమతులను అందజేసింది. ఈ కార్యక్రమంలో గుత్తి మహర్షి విద్యా వికాస్ పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ మరియు తెలుగు ఉపాధ్యాయురాలు శశికళ, హెచ్ఎం జ్యోత్స్న, తెలుగు ఉపాధ్యాయురాలు రాజేశ్వరి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గొప్పదనాన్ని, ఔన్నత్యాన్ని తెలియజేసే ప్రక్రియ అన్నమాట అది. సో అందులో అష్టదిగ్గజాలు అందరూ కూడా వారి యొక్క కవిత్వము, పాండిత్యము తెలియజేసే
అచ్చు కావచ్చు కాబట్టి ఎప్పటికైనా అవసరం పడుతుంది. మీరు మరికొద్ది మంది చూస్తే మీరు తెలుగు అక్షరాల్ని గుర్తుపట్టడం చాలా తక్కువైంది ఇప్పుడు బీటెక్ విద్యార్థుల్ని గిన మీరు చూస్తే. ఎందుకంటే వాడు ఎల్కేజీ అంటేనే తెలుగు మీడియం.
కింద స్కిట్ ఉంది, సో ప్లీజ్ వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇంకా
Sameera and along with Rohit come.
Madam, ఇంకా ఒకటేమంటే పాత్రికేయులు వచ్చారు, వాళ్ళకు కూడా స్వాగతం. తర్వాత ఈ స్కిట్లు చూడాలని చెప్పేసి మీకు తెలుసో లేదో మీకంటే కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ నాకుంది. ఎందుకంటే ఇంతకుముందు చాలా బాగా చేశారు. అందుకే యూట్యూబ్లో లింక్ పెట్టారా మేడం? అది యూట్యూబ్లో లింక్ చూడండి. అవన్నీ కూడా మేమంతా దగ్గరుండి డిజైన్ చేసి అవి కార్యక్రమాలు అంత ఇంట్రెస్ట్ ఉంది. కానీ నేను ఈరోజు నాకున్న పరిస్థితుల్లో నేను యూట్యూబ్ మళ్ళా వీడియోస్లో చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే నాకు కార్యక్రమం.
ప్రణామాలు చిన్నమ్మ గారు, మీ భేటీ కోసం ఠాకరే సాహెబ్ ఎదురు చూస్తున్నారు.
ఏం విషయానికి?
మండ్ర సత్రం గురించి మాట్లాడటానికి.
సరే, ప్రవేశపెట్టండి.
మైక్ దగ్గర పెట్టుకో.
ప్రణామాలు చిన్నమ్మ గారు, ఠాక్రే సాహెబ్ వచ్చేశాడు.
వచ్చిన విషయం ఏంటో తెలియజేయండి.
మీరు యుద్ధంలో ఓడిపోయారు కాబట్టి మంత్రసత్రం ఒప్పందం గురించి మీరు మాకు పన్ను కట్టాలి.
ఏమంటున్నారు ఠాక్రే గారు? ఎవరు ఎవరితో ఓడిపోయారు? మీరు పెట్టిన ఈ కపట యుద్ధానికి మేము ఓడిపోయామని చెప్తున్నారా? పన్ను కట్టాలంట పన్ను. మీరేమైనా అన్నదమ్ములా, అక్క చెల్లెళ్ళ, దాందులా? మీకెందుకు కట్టాలి పన్ను? మీరేమైనా పంటలు పండిస్తున్నారా? అలసలు వాళ్ళు కంబరిస్తున్నారా? మేఘం వర్షం కురిపిస్తుంది, భూమి పంటనిస్తుంది. ఎక్కడి నుండో వచ్చిన ఎంగిలి కుక్కలు మీకు పన్ను కట్టాలా?
చిన్నమ్మ.
విన్నారా మంత్రివర్య? చెరకు తినడానికి వదిలిన తప్పుకి కూలి కూడా మేమే కట్టాలంట.
చిన్నమ్మ, it's too much.
ఏ ఊరికే అరవకు. స్వచ్ఛమైన భారతదేశానికి వచ్చి మా అన్నం తిని మాకే ద్రోహం తలపెడతారా? గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజు చెప్పా పెట్టకుండా అర్ధరాత్రిలో మా దేశం వదిలి వెళ్లాల్సి వస్తుంది.
తినడానికి తిండి లేదు కానీ పొగరికి మాత్రం ఏమీ తక్కువ లేదు. ఇలాగే పొగరు చూపించిన మైసూర్ మహారాజును మేము మట్టి కల్పించాము.
అదే మీ వీరత్వం వల్ల కాదు, మీ కుట్ర వల్ల. మైసూర్ వాళ్ళని పాడ్చే మరాఠా వాళ్ళని, మరాఠా వాళ్ళని పాడ్చే ఇంకొకరిని ఎత్తి కట్టి మొత్తం హిందూ దేశాన్ని మింగేయాలని చూస్తున్న నక్క వంశస్థులు కాదా మీరు? భారతీయులు అంటే మీలాగా పిరికి వాళ్ళు, చేతకాని వాళ్ళు కాదు. ఈ దేశం ఉప్పు తిని మరొకరి ఆస్తిని కబళించిన వాళ్ళం కూడా కాదు. మీలా యుద్ధానికి భయపడే వాళ్ళం కూడా కాదు. ఇదే చివరిసారి. ఇంకొకసారి కిత్తూరు రాణి ఎదురుగా పన్ను అడిగే వాళ్ళ నాలుక చీలిపోతుంది, జాగ్రత్త.
చిన్నమ్మ, మీరు మా కంపెనీని అధిగమించి మాట్లాడుతున్నారు.
మీ కంపెనీ మా దేశం నిలపడానికి స్థలం భిక్ష వేసింది మేము. నియమాలను పాటించమని చెప్పే అధికారం మాది.
చిన్నమ్మ, కిత్తూరు మాది, కిత్తూరు మీద అధికారం మాది.
ఏమన్నారా కుక్క? కిత్తూరు ఏమని మీ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తా ఏంటి? ఎంగిలి కుక్కలను రోడ్డున విసిరేసి వెనకాడుకుంటా ఇల్లు తోల్పడి మోసంతో గొంతు కోసలు వాటు భారతీయుడికి లేదు. పోరాడే శక్తి ఉన్న వీరాది వీరమైన మేము యుద్ధంలో పోరాడి వీర మరణాన్నైనా పొందుతాం కానీ ఎప్పటికీ మిమ్మల్ని శరణుకోము, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి నీ నోటి నుండి పన్ను అనే శబ్దం వినిపిస్తే నీ నాలుక చీలేస్తా, జాగ్రత్త. యుద్ధానికి సిద్ధం చేయండి, రణశంఖం ఊదండి. గెలిస్తే రాజ్యం, చస్తే వీర స్వర్గం. కిత్తూరికి జయం కలుగుగాక. జై భారత మాత, జై భువనేశ్వరి, హర హర మహదేవ్.
సో ప్రజెంట్ మనం బాగా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లము ప్లాస్టిక్ వినియోగం. సో ఈ ప్లాస్టిక్ అనేది సాయిల్లో డిజాల్వ్ అవ్వకపోవడం, దానివల్ల earth pollution, water pollution, air pollution అన్ని జరుగుతున్నాయి. సో ఆ పొల్యూషన్ కి కొంచెం మనం నివారించడం ఎంతవరకు అనేది ఇప్పుడు మా విద్యార్థులు ఒక మంచి స్కిట్ ద్వారా మీకు చూపిస్తారండి. See and enjoy it. Thank you.
గడగడలాడిపోవాలి మొత్తం ఈ మానవ జాతి. నా పేరు వింటేనే హడలెత్తిపోవాలి. ఇంతకీ నేనెవరో తెలుసా? నా పేరే పాలిథిన్. నేను మీతో స్నేహం చేస్తూ చాప కింద నీరులా విస్తరించి మొత్తం ఈ భూమిని నా సంచిలో వేసుకుపోతా. హాహాహాహా.
నేను మీ ఇంటికి ఎలా వస్తానో తెలుసా? మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సామాగ్రిని మోసుకొచ్చే సాధనంలో నేనే మీకు కూరలు, పండ్లు, పాలు, స్వీట్లు ఇలా ఏది మీ ఇంటికి రావాలన్నా నేనే మీకు ఆధారం తెలుసా? నేను లేనిది మార్కెట్ లేదు. చూసారా ప్రభావం, నా ప్రతాపం? ఇంతకీ నా స్థావరాలు ఎక్కడో తెలుసా? మురికి కాలువలు, చెత్త కుప్పలే ఈ మానవ జాతిపై సమూహం మ్రోగించి మొత్తం ఈ భూగోళాన్ని దడదడలాడిస్తాను. నేను క్షేమం, మీరు క్షామం. నా నేస్తాలైన దోమలు, ఈగలు చక్కని భవనంగా ఏర్పడి పచ్చని మొక్కలు బ్రతికే వీలు లేకుండా పచ్చదనాన్ని కబలిస్తాను. పర్యావరణాన్ని పాడు చేస్తాను. మానవ జాతి మనుగడ ప్రశ్నార్థకంగా చేస్తాను.
ఓ పాలిథిన్ భూతమా, ఆపు నీ ప్రేలాపన. ఈ మానవ జాతిలో అజ్ఞానం, అవిద్య ఉన్నంత వరకే నీ ఆటలు సాగుతాయి. ఓ మానవులారా, మేల్కోండి. ఇకైనా మనం మట్టిని కాపాడుకుందాం. భావితరాలకు సారవంతమైన భూమిని, స్వచ్ఛమైన ప్రకృతిని అందిద్దాం. ఇప్పటికైనా ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దాం. బట్ట సంచులను, కాగితపు కవర్లను వాడి ఈ పాలిథిన్ని సమూలంగా నిర్మూలిద్దాం. వృక్షో రక్షతి రక్షితః.